ఉమ్. సో Doddikomuraiah గురించి మీరు ఏం చెప్తారు? సో వరంగల్ నుంచి వచ్చిళ్ళు, సో శాయంపేట మండలం వరంగల్ నుంచి.
తెలంగాణ రాష్ట్రంలో
ఉమ్.
ఆ రోజు మన పంతొమ్మిది వందల నలభై ఆరులో మన స్వతంత్రం వచ్చినాక మన ఈ బ్రిటిషు రజాకార్ల హయాంలో ఇదంతా ఈ ఈ తెలంగాణ ఈ తెలంగాణ మొత్తం రజాకార్ల పాలన ఉండే, దొరల రజాకార్ల పాలన ఉండే.
ఉమ్. ఉమ్.
అప్పుడు సాయుధ పోరాటం మన కమ్యూనిస్టులు చేసినారు. అదే ఆ రజాకార్లు ఈ పల్లెల మీద అప్పుడు దోసుకొని ఈ భూస్వాముల పెత్తందారులు అంతా పేద ప్రజలను హింసించి వాళ్ళను హత్యలు మానభంగాలు చేయడం జరిగినది. ఆ ఈ మహాసభ ఊరేగింపులల్లా వీళ్ళు ర్యాలీగా పోతుంటే ఈ ఈ Doddikomuraiah గొల్ల కులము ఆయన ఆ ర్యాలీలో ఈ పాల్గొన్నాడు.
ఉమ్. ఉమ్.
ఆ పాల్గొంటుంటే ఆ సభలో ఈయనకు రజాకారులు ఆ కాల్పులల్లో ఫస్ట్ తూట ఈ దొడ్డి కొమురయ్యకు దిగింది.
ఉమ్.
అప్పుడు ఈ Doddikomuraiah తొలి అమరుడు ఏర్పడ్డాడు. అప్పుడు అమరుడైండు.
ఉమ్.
తెలంగాణ రాష్ట్రంలో తొలి అమరుడు Doddikomuraiah.
Doddikomuraiah.
అప్పటి నుండి ఈ ఉద్యమం అనేది తెలంగాణ పల్లెలలో మొత్తం అంతటా పాకింది. ఈ ఉద్యమం అప్పుడు ఉవ్వెత్తున లేచినది.
ఉమ్.
ఉద్యమాలు ప్రతి గ్రామంలో ప్రతి ఏరియాల అంతటా ఉద్యమాలు, ఉద్యమ సంఘాలు రజాకార్ల మీద దొరల మీద తిరుగుబాటు చేసినారు, సాయుధ పోరాటం చేసినారు.
ఉమ్.
అప్పటి నుండే తెలంగాణ అనేది పుట్టుకొచ్చింది. తెలంగాణ నినాదం అనేది అప్పుడే తిరుగుబాటు స్టార్ట్ అయింది. అప్పటి నుండి ఈ రోజు వరకు కూడా ఇలా తెలంగాణ ఉద్యమకారులు ఎంతోమంది అమరులైన సాయుధ పోరాటంలో.
ఉమ్.
Doddikomuraiah సాక్షిగా ఇలా సూపం నుండి సాక్షిగా మనము తెలంగాణ అమరుల సాక్షిగా మాట్లాడుతున్నాం ఉద్యమకారుల సంఘం తరపున.
ఉమ్.
ఇప్పుడు అరవై తొమ్మిదిలో ఆ తర్వాత ఈ Doddikomuraiah తర్వాత ఈ బందంగి సాకలమ్మ వీళ్ళ కొమురం భీం వీళ్ళంతా తర్వాత ఈ అరవై తొమ్మిది ఉద్యమంలో కూడా మనోళ్ళు మూడు వందల మంది అప్పుడు తెలంగాణ ఉద్యమంలో అమరులైనలు తూటాలకు. మళ్ళా తర్వాత ఇప్పుడు ఎంతో మంది ఉద్యమకారులు తెలంగాణ ఉద్యమం చేసి వాళ్ళు అమరులు అయితేనే ఉన్నారు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం వచ్చింది మనకు. అప్పటి నుండి ఇప్పుడు మన అరవై సంవత్సరాల నుండి తెలంగాణ రాష్ట్రం కోసానికి ఉద్యమాలు చేసి ఇప్పుడు రాష్ట్రం వచ్చింది.
ఉమ్.
పోరాటం చేస్తేనే, Doddikomuraiah సాక్షిగా పోరాటం చేస్తేనే ఇలా తెలంగాణ ఉద్యమకారులతోని రాష్ట్రం ఏర్పడ్డది.
ఉమ్.
ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చి ఇప్పుడు పది సంవత్సరాలు అవుతున్నది, అంతేనా? పది సంవత్సరాలు అవుతున్నది. ఇప్పటి వరకు కేసీఆర్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంతో ఉద్యమకారులతోని తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే Doddikomuraiah కాడికి ఇంతవరకు ఆయన ప్రభుత్వంలో ఉన్నప్పుడు కానీ లేనప్పుడు కానీ Doddikomuraiah సూపం కాడికి వచ్చి నివాళులు అర్పించలే.
సో ఇక్కడికి రేవంత్ రెడ్డి వచ్చాడా?
చెప్తా.
అలా.
Doddikomuraiah కాడికి కేసీఆర్ గెలవ ముందుకు ఏమన్నాడంటే, నేను Doddikomuraiah ఆశయాలతోని నేను పనిచేస్తా, ఉద్యమాలు చేస్తా, నేను సాగ ఐలమ్మ ఆశయాలతో చేస్తాం మన తెలంగాణ అని, ఇగో ఇట్లా కొమురం భీం ఆశయాలతో చేస్తాం, బందంగి ఆశయాలతో చేస్తాం అని ఈ చెప్పుడు వరకే అయింది.
ఉమ్, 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 ఉమ్,
తెలంగాణ రాష్ట్రం వచ్చినాక ఏర్పడ్డాక కూడా ఫస్ట్ ఉద్యమకారుడు కేసీఆర్ తొలి అమరు Doddikomuraiah కాబట్టి కేసీఆర్ ముఖ్యమంత్రి ఉండి ఇక్కడికి వచ్చి నివాళులర్పించాలి. ఆ నివాళులర్పించకుండా ఒక ద్రోహంగా చేసి ఉద్యమకారులను కించపరిచి పోయి మన ప్రజ ఉద్యమకారులను చంపిన మన మన తెలంగాణ ప్రజలను చంపిన నిజాంకు పోయి నివాళులర్పించిండు.
ఉమ్, ఓ,
తెలంగాణ రాష్ట్రం వచ్చినాక నిజాంకు పోయి నివాళులర్పించిండు, కానీ ఉద్యమకారులను కించపరిచిండు.
ఉమ్,
అదే ఇవాళ ప్రతి ఒక్క తెలంగాణ ఉద్యమకారులకు కూడా ఇవాళ అన్యాయం జరుగుతున్నది. ఇవాళ రాష్ట్రం కోసానికి పోరాటం చేసి కేసుల పాలు, జైళ్ళ పాలు, వాళ్ళు అరెస్టులు, పోలీసు లాఠీ దెబ్బలకు వాళ్లకు గురై, వాళ్ళ కుటుంబాలు అనారోగ్యానికి గురై ఇవాళ రోడ్ల మీద వాళ్ళు బిచ్చమెత్తుకుంటున్నారు ఉద్యమకారులు, వాళ్ళ కుటుంబాలు.
ఉమ్, ఉమ్,
ఇప్పటికైనా ఉద్యమ ఉద్యమకారులకు ఈ ఈ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మొన్న కేసీఆర్ను ఈ ఉద్యమకారులను పట్టించుకోబోయి మోసం చేస్తేనే గద్దె దించేసాం.
ఉమ్,
గద్దె దించేసి అన్ని ప్రజా సంఘాలు, ఉద్యమ సంఘాలు, అన్ని ప్రతిపక్ష పార్టీలు అన్ని ఈ దొరగడిల పాలన పోవాలని, కేసీఆర్ ఎల్మ దొర గడిల పో గడిల పాలన పోవాలని దొర పాలన పా పాలించింది కాబట్టి గద్దె దించేసినాం. ఇప్పుడు ఉద్యమకారులతోనే మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంకి వచ్చింది.
ఉమ్,
ఎందుకంటే నేను రేవంత్ రెడ్డితోని నేను పాదయాత్రలో పాల్గొన్నాను.
ఉమ్,
మేడారం సమ్మక్క సారక్క నుండి నేను ఉద్యమంలో పాల్గొన్నాను పాదయాత్రలో. రేవంత్ రెడ్డి ఏమన్నాడంటే, నేను ఉద్యమకారులను ఆదుకుంటా మన కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే అని హామీ ఇచ్చిండు. ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఉద్యమాలతోని సహకారంతో వచ్చింది.
ఉమ్,
ఇవాళ ఉద్యమకారులను ఫస్ట్ గుర్తించాలి. అప్పుడు కేసీఆర్ గుర్తించలే, ఫస్ట్ గుర్తించవలసింది ఉద్యమకారులను. ఇప్పటికి కూడా అరవై సంవత్సరాలు అవుతున్నది, ఉద్యమకారుల ఉద్యమకారులు అనేది ఈ Doddikomuraiah సాక్షిగా అసలు గుర్తింపే లేదు.
ఉమ్. Okay okay.
ఇలా రాష్ట్రం వచ్చింది ఉద్యమకారుల వలన.
ఉమ్.
అందుగురించే ఇప్పుడు మేము ఏమంటే ఫస్ట్ మేనిఫెస్టోలో ఫస్ట్ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యమకారులను గుర్తించాలి. ఇప్పుడు ఉద్యమకారులందరినీ, ఈ జైల్లో పోయిన ఈ కేసులైన వాళ్ళందరినీ ఏదైతే స్వతంత్ర సమయంలో పింఛన్ ఎట్లు ఇస్తానో, ఇప్పుడు రాష్ట్రం కోసానికి స్వతంత్ర పోరాటం చేసినాం. ఈ స్వతంత్ర పోరాటం చేసినందుకు, మేము ఉద్యమాలు చేసినందుకు మా ఉద్యమకారులకు, తెలంగాణ పోరాటం చేసిన ఉద్యమకారులకు కేసులైన, జైళ్ళ పాలైన, అరెస్టులైన కుటుంబాలకు, ఈ ఉద్యమకారులకు స్వతంత్ర సమయంలో పింఛని ఇవ్వాలని, మేము ఉద్యమకారుల కుటుంబాలను ఆదుకోవాలని, అమరవీరుల కుటుంబాలను ఆదుకోవాలని ఈ అమరవీరుల సాక్షిగా, Doddikomuraiah అమర వీరుని సాక్షిగా మేము ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుచున్నాం ఉద్యమ సంఘాల తరపున.
Okay. Okay.
నేను తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ రాష్ట్ర నాయకుడిని, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకునిగా నేను డిమాండ్ చేస్తున్నా.
ఓకే.
నేను ఉద్యమకారుల సంఘం తరపున.